హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈజీగా చేసుకునే కూరల్లో టొమాటో కూర ఒకటి. ముందుగా ఈ కూరకి బాగా పండిన టొమాటోలు మాత్రమే తీసుకోవాలి. తర్వాత కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని మగ్గించుకోవాలి. తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను వేసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటోలు మగ్గేలోపు మనం మిక్సీ జార్లో మసాలా కోసం రెండు స్పూన్ల ధనియాలు, ముందుగా వీటిని కొంచెం బరకగా పట్టేసుకొని తర్వాత కొంచెం కొబ్బరి, అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకు టొమాటోలు మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మీరు ఇంకో విధంగా అయినా చేసుకోవచ్చు. అల్లం పేస్ట్ వేసుకొని లాస్ట్లో గరం మసాలా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. ఈ టొమాటో కూర రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Stay tune to Varalakshmi's kitchen.